Friends, ఈ వీడియోలో మీరు ఏం చూస్తారంటే గాజువాక కణితి రోడ్ దగ్గర రోడ్ ఎక్స్టెన్షన్ వర్క్ అవుతుంది కదా, ఆ వర్క్ అయితే చూస్తారు. అలానే గాజువాక మెయిన్ రోడ్ చూస్తారు. Hello friends, welcome back to our channel. Friends, ప్రస్తుతం మనమైతే నేషనల్ హైవే సిక్స్టీన్లో ఉన్నాం గాజువాక దగ్గర. ఈ నేషనల్ హైవే సిక్స్టీన్ అనకాపల్లి దగ్గర టూ రూట్స్కి డివైడ్ అవుతుంది. ఒకటి అనకాపల్లి అనంతపురం ఎక్స్ప్రెస్ హైవే, రెండోది వైజాగ్ మెయిన్ రోడ్. అయితే ఈ వైజాగ్ మెయిన్ రోడ్లో మనమైతే వెళ్తున్నాం. ఈ గాజువాక జంక్షన్ దగ్గర చాలా ట్రాఫిక్ ఉండేది ఇంతకుముందు, కానీ చిన్న చిన్న చేంజెస్ చేశారు. ఆ చేంజెస్తో కొంచెం ట్రాఫిక్ తగ్గింది. నేను వెళ్ళినప్పుడు ఎలాంటి ట్రాఫిక్ అబ్జర్వ్ చేయలేదు. ఒకవేళ ఈవినింగ్ టైంలో ట్రాఫిక్ ఎలా ఉంటుందో కామెంట్ చేయండి. ఇప్పుడు మనమైతే గాజువాక కణితి రోడ్లోకి వెళ్తున్నాం. ఈ రోడ్లోనే మనకి చాలా కనిపిస్తాయి. అండ్ ఈ రోడ్ ఎక్స్టెండ్ చేస్తున్నారు, అది కూడా చూడొచ్చు. ప్రస్తుతం మనం వెళ్తున్న రోడ్ అయితే ఎయిటీ ఫీట్ రోడ్. ఈ ఎయిటీ ఫీట్ రోడ్లో మనం అబ్జర్వ్ చేయొచ్చు, ఎక్కువ రెస్టారెంట్లు కనిపిస్తాయి, బ్యాంక్స్ కనిపిస్తాయి, అలానే చిన్న చిన్న షాప్స్ కూడా కనబడతాయి. And mainly like Lenskart కానివ్వండి, స్పైకర్ కానివ్వండి, అవన్నీ మనకైతే కనిపిస్తాయి. అండ్ ఇంకా హోటల్స్ కూడా ఉంటాయి. ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ మనం అబ్జర్వ్ చేసి ఉంటాం ఒక న్యూస్ అయితే, మంది రూట్స్లో కొంతమంది బిర్యానీ తిని హాస్పిటల్ పాలారని చెప్పేసి ఒక న్యూస్ అయితే వచ్చింది. ఆ మంది రూట్స్ కూడా ఈ రూట్లోనే ఉండేది. ఇక్కడ చూసుకోవచ్చు, కొంచెం ముందుకు వెళ్ళగానే మన ఫెడరల్ బ్యాంక్ ఉంటుంది. ఫెడరల్ బ్యాంక్ పైనే ఆ మంది రూట్స్ ఉండేది. ప్రస్తుతం ఆ ఫెడరల్ బ్యాంక్ పైన ఉండే మంది రూట్స్ అయితే క్లోజ్ చేస్తారు. రైట్లో చూస్తున్నారు కదా ఫెడ్ బ్యాంక్ ఇది. ఇక్కడ చూసారా టూలెట్ కనిపిస్తుంది, అక్కడే ఉండేది ఇంతకుముందు, ఇప్పుడైతే క్లోజ్ చేస్తారు. ఇలా మనం వెళ్ళామంటే కణితి రోడ్కి వెళ్తాం. కణితి రోడ్ నుంచి లెఫ్ట్ తీసుకుంటే మనం గాజువాక మెయిన్ జంక్షన్కి వెళ్తాం. రైట్ తీసుకున్నామంటే జగ్గు జంక్షన్కి వెళ్తాం. మనం లెఫ్ట్ తీసుకుని లెఫ్ట్ సైడ్లో రోడ్ వర్క్ ఎలా చూద్దాం. ఎందుకంటే నా ప్రీవియస్ వ్లాగ్లో ఈ రోడ్లో చూపించాను. నా ప్రీవియస్ వ్లాగ్ చూడాలనుకుంటే మన ఛానల్లో ఉంటుంది, చూసేయండి. చూస్తున్నారు కదా ఇక్కడైతే ఎక్స్టెన్షన్ వర్క్ ఎలా అవుతుందో. రైట్లో మొత్తం తవ్వారు, అదంతా మీరు నా పాత్రలో చూస్తే కనిపించదు, నార్మల్గా ఉండేది. ఇప్పుడైతే తవ్వారు, ఇంకా చేంజ్ అయితే చేశారు. ఈ రోడ్లో చేంజ్ అయితే కనిపించింది నాకైతే. ఈ రోడ్కి చాలా పేర్లు ఉన్నాయి. ఒకటి వచ్చేసి కణితి రోడ్డు, రెండోది గాజువాక బైపాస్ రోడ్డు, మూడోది యలమంచిలి గాజువాక రోడ్డు. సో ఈ మూడు పేర్లు ఉన్నాయి. ఇంకా ఈ రోడ్డు వెళ్ళేటప్పుడు అందరం కొంచెం చూసుకుని వెళ్ళాలి, ఎందుకంటే చూస్తున్నారు కదా రోడ్డు ఎలా ఉందో. ఈ రోడ్డు వర్క్ అవ్వడం వల్ల మొత్తం రోడ్డు తవ్వారు, ఇంకా మొత్తం పాట్ హోల్స్తో ఉంది. చాలా చాలా జాగ్రత్తగా వెళ్ళడం బెటర్. మీరైతే చూస్తారు ఈ వీడియోలో ప్రమాదాలు ఎలా జరుగుతున్నాయని చెప్పేసి. ఇంకా ఈ వీడియోలో కూడా చూస్తారు ప్రమాదం ఎలా జరుగుతుంది, ఎలా జరగచ్చు అనేది. అండ్ అప్కమింగ్ వ్లాగ్స్లో ఇంకా డీటెయిల్గా చూస్తారు. ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారుగా రైట్ సైడ్లో మొత్తం షాప్స్ అక్కడక్కడ ఉన్నాయి. అండ్ అక్కడ చిన్న చిన్న కిరాణా కొట్లు, బడ్డీ కొట్లు అంటే ఉంటాయి కదా, అవన్నీ తీస్తారు. ఇంకొన్ని నార్మల్ షాప్స్ ఉంటాయి రోడ్ పక్కన, తోపుడు బళ్ళు ఉంటాయి కదా, అవి కూడా తీసేస్తారు. ఇంకా ఈ రోడ్డు మొత్తం ఎక్స్టెండ్ చేస్తారు. ఈ రోడ్ ఎక్స్టెండ్ అయ్యిందంటే ఈ రూట్లో ఎవరైతే ట్రాఫిక్ వల్ల ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకి ఆ ఇబ్బంది అయితే ఉండదు.
మనం ఈ రోడ్లో ఎలా ముందుకు వెళ్ళామంటే ఎక్కడికి వెళ్తామంటే ఫ్రూట్ మార్కెట్కి, వెజిటేబుల్ మార్కెట్కి, గాజువాక మెయిన్ మార్కెట్కి వెళ్తాం. ఇప్పుడు మీరు అబ్జర్వ్ చేయండి, నా ముందు ఒక బైక్ అయితే వస్తుంది. ఆ బైక్ వెళ్తూ వెళ్తూ సడన్గా ఆగిపోద్ది అనమాట. ఆగడం వల్ల నా బైక్ స్కిడ్ అయింది, ఆల్మోస్ట్ పడిపోదును, బట్ కంట్రోల్ చేశాను. మీరు అబ్జర్వ్ చేయొచ్చు, తను బ్రేక్ అయితే వేస్తున్నారు కానీ సిగ్నల్ అయితే ఇవ్వట్లేదు. నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు, తను బ్రేక్ కొట్టి సడన్గా రైట్ తిప్పి చిన్న జర్క్ ఇచ్చారు. నేను సడన్గా బ్రేక్ కొట్టాను, బ్రేక్ కొట్టడంతో బండి అయితే స్కిడ్ అయింది, ఆల్మోస్ట్ పడిపోదును. మనకుండే కంట్రోలింగ్ స్కిల్స్ వల్ల మనం బైక్ని కంట్రోల్ చేసి పడకుండా ఆగాం. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, మొత్తం ఫ్రూట్ మార్కెట్, వెజిటేబుల్ మార్కెట్, ఇంకా అన్నీ ఇక్కడైతే చీప్గా దొరుకుతాయని చెప్పి చెప్పారు. ఇదే మెయిన్ గాజువాక మార్కెట్. మీలో ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఇక్కడ షాపింగ్ ఎలా ఉంటుందో కూడా కామెంట్ చేయండి. ప్రజెంట్ అయితే రష్ కాలేదు, కానీ ఈవినింగ్ టైంలో కానీ ఎర్లీ మార్నింగ్ కానీ వచ్చామంటే ఇక్కడ మామూలు ట్రాఫిక్ ఉండదు. ఎందుకంటే అందరూ షాపింగ్కి వస్తూ ఉంటారు కదా, కూరగాయలు కొనడానికి, వెజిటేబుల్స్ కొనడానికి. అంటే కూరగాయలన్నా వెజిటేబుల్స్ అన్నా ఒకటే, ఫ్రూట్స్ అవి కొనడానికి వస్తూ ఉంటారు కదా, అప్పుడు చాలా బిజీగా ఉంటుంది. మనం చూసారు కదా, గాజువాక మసీద్ దగ్గరికి వస్తాం. ఇక్కడ నుంచి మనం యూటర్న్ తీసుకొని మళ్ళీ మనం గాజువాక జంక్షన్కి అయితే వెళ్ళిపోదాం. చూస్తున్నారుగా, అదే సోనో విజన్ కనిపిస్తుంది. అలా మనం ముందుకు వెళ్ళామంటే విశాఖపట్నం వెళ్ళిపోవచ్చు. ఎలా వెళ్ళాలి అనేది మన ఛానల్లో బ్లాగ్ అయితే ఉంటుంది. Vizag port road by Kiran Tummala అని కొడితే చాలు, మీకు వీడియోస్ వస్తాయి. ఆ వీడియోస్ చూసేయచ్చు. అటుపక్క రూట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మీరు అబ్జర్వ్ చేస్తున్నారు కదా, ఈ రోడ్లో వెళ్ళినప్పుడు కూడా మనకి చాలా కనిపించే ప్రమాదాలు అయితే. రోడ్డు మీదకి వెళ్ళామంటే ప్రమాదం పొంచి ఉంటుంది. సో చాలా చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. అక్కడ బస్సు అయితే వస్తుంది. బస్ నేనైతే ఇలాగే వెళ్తున్నాను అనుకున్నాను, కానీ స్లైట్గా రైట్కి వస్తున్నారు. ఆ టైంలో మనం చాలా చాలా చూసుకుని జాగ్రత్తగా వెళ్ళాలి. కుదరకపోతే ఓవర్టేక్ చేయకుండా బ్రేక్ కొట్టడం చాలా బెటర్. మనకి వే ఉంటే వెళ్ళిపోతే బెటర్. ఇంకా మీరు చూసుకోవచ్చు, ఆ ముందున రోడ్డు దాటుతున్నారు, ఈయన సడన్గా లెఫ్ట్కి తిప్పుతారు. కనీసం లెఫ్ట్లో వెహికల్స్ ఏమైనా వస్తున్నాయని కూడా చూడలేదు. ఇలాంటి టైంలో కూడా ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. సో చాలా చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఈ రోజు మనం రోడ్డు మీదకి వచ్చాము అంటే రోడ్డు మీద ఎంత జాగ్రత్తగా వెళ్తే అంత మంచిది. ఎందుకంటే చాలా ప్రమాదాలు జరుగుతున్నాయి. మీరు నా అప్కమింగ్ రోజుల్లోనే చాలా చూస్తారు రోడ్ల మీద ఎలా వెళ్తున్నారు అనేది. కొంతమంది అయితే చాలా ర్యాష్గా వెళ్తున్నారు. అలా వెళ్ళడం వల్ల చాలా ప్రమాదకరం. ఇంకా మనం ముందుకు వెళ్తే మనకి లెఫ్ట్ సైడ్లో మోహిని థియేటర్ కనిపిస్తుంది. చూశారు కదా, లెఫ్ట్ సైడ్లో ఇదే మోహిని థియేటర్. అండ్ ఎండ మాత్రం చాలా చాలా ఉంది, దాదాపుగా ఫార్టీ డిగ్రీస్ దాకా వెళ్ళిపోయినట్టుంది. ప్లీజ్ ఎండలో తిరగడం మాత్రం కొంచెం ఆపండి, ఎందుకంటే ఈ ఎండలో తిరిగితే మామూలుగా లేదు. నేను వెళ్ళిన రోజైతే మాత్రం నాకు చుక్కలు కనిపించే, వెళ్ళలేకపోతే కుదరదు. ఎందుకంటే మీరు ఈ వీడియో చూసేటప్పటికీ నేను దుబాయ్లో ఉండుంటాను. ఆ దుబాయ్ ట్రిప్ అవ్వటం వల్ల నేనైతే ఒక వన్ వీక్ సరిపడా వీడియో చేయడానికి వెళ్ళాను. ఎండలోనే తిరిగాను. ఆ ముందు రోజు ఎండ ఎక్కువ ఉందని చెప్పి కారులో వెళ్ళా. కారులో వెళ్ళినప్పుడు కనీసం ఒక్క వీడియో కూడా ప్రాపర్గా చేయలేకపోయాను, ఎక్సెప్ట్ జగనన్న వీడియో. ఆ రోజు మన అదృష్టం కొద్దీ మనకి ట్రాఫిక్ తగలలేదు. ట్రాఫిక్ తగులుంటే అంతే సంగతే. అండ్ ఇంకా మనమైతే ఆల్మోస్ట్ గాజువాక జంక్షన్ దగ్గరకు వస్తాం. ఇక్కడ ట్రాఫిక్ ఎందుకు లేదని దానికి చిన్న ఎగ్జాంపుల్ చెప్తా చూడండి. అంటే ట్రాఫిక్ తగ్గడానికి కారణం, మనం ఇంతకుముందు రైట్ సైడ్లో ఉండే మెయిన్ నేషనల్ హైవేలో మెర్జ్ అవ్వాలంటే ఇక్కడ నుంచి యూటర్న్ తీసుకునే వాళ్ళం. దానివల్ల అటుపక్క నుంచి వెహికల్స్ ఆగాల్సి వచ్చేది. ఇప్పుడు ఇక్కడ సిగ్నల్స్ చాలా తక్కువగా ఉన్నాయి. మనం ఏం చేస్తున్నాం, ముందుకు వెళ్ళి యూటర్న్ తీసుకుంటున్నాం. అంటే వచ్చే వెహికల్స్లో మెర్జ్ అయ్యి ఆ మెర్జింగ్ నుంచి మనం మళ్ళీ యూటర్న్ అనేది తీసుకుంటున్నాం. దానివల్ల ఇక్కడ కొంచెం ట్రాఫిక్ అయితే తగ్గింది. ప్లస్ ఆల్మోస్ట్ హెవీ వెహికల్స్ అని ఈ రూట్లోంచి వెళ్ళడం మానేసాయి. ఎందుకంటే మన Anakapalli Anantapuram express highway open చేశారు కాబట్టి ఏ వెహికల్స్కి అయితే వర్క్ ఉందో ఆ వెహికల్స్ ఈ రూట్లోకి వస్తున్నాయి. అది కూడా ఒక రీజనే, అందువల్ల ఇక్కడ ట్రాఫిక్ తగ్గింది. అండ్ ఇప్పుడు ఇంత ఎండలో మనం తిరుగుతున్నాం కాబట్టి చల్లగా ఒక సోడా తాగామంటే చాలా బాగుంటుంది. మన గాజువాకలో బెస్ట్ సోడా ఎక్కడ దొరుకుతుందో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. నేనైతే మీకు ఇప్పుడు ఒక షాప్ చూపిస్తాను, మీరు ఎప్పుడైనా అక్కడ సోడా తాగారేదో కామెంట్ చేయండి. నేనైతే చాలాసార్లు తాగాను, ఎందుకంటే మెషిన్ మేడ్ సోడా అక్కడే దొరుకుతుంది, చాలా బాగుంటుంది. స్వీట్ అండ్ సాల్ట్ కానీ, స్వీట్ కానీ, ఆరెంజ్ సోడా కానీ, ఏ సోడా అయినా తాగండి, చాలా చాలా బాగుంటుంది. అసలే ఎండాకాలం కదా. ఇక్కడ చూసుకోవచ్చు, రైట్ సైడ్లో మీకు షాప్ అయితే కనిపిస్తుంది. కొంచెం దగ్గరికి వెళ్ళాక ఇంకా క్లియర్గా చూపిస్తాను. అక్కడ ట్రై చేయండి సోడా, చాలా బాగుంటుంది. అండ్ ట్రై చేసిన తర్వాత కామెంట్ చేయండి సోడా ఎలా ఉందో. నేనైతే మోస్ట్లీ తాగేది స్వీట్ అండ్ సాల్ట్ సోడా. మహా అయితే సోడా పదిహేను రూపాయలు. చాలా బాగుంది సోడా. నేను తాగిన తర్వాత ఫుల్ ఎనర్జీ వచ్చింది. ఇంకా చాలా రైడ్ చేసి చాలా వీడియోస్ చేశాను, ఆ వీడియోస్ కూడా మీరు చూడొచ్చు. ఇదిగోండి ఇక్కడ రైట్ సైడ్లో మీకు షాప్ కనబడుతుంది చూసారా, ఇదే ఎగ్జాక్ట్గా ముత్తూట్ ఫైనాన్స్ ఈ షాప్ వెనకాతలు ఉంటుంది. ఇక్కడ మనం బైక్ పార్క్ చేసి సోడా తాగడానికి వెళ్ళిపోదాం. అండ్ ఇంకా ఈ వ్లాగ్ని ఎండ్ చేద్దాం. మీకు కనుక వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ వాళ్ళు షేర్ చేయండి. ఇప్పటిదాకా మన ఛానల్ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసేయండి. And always have a safe and happy drive. Take care. Bye.